పగలే ఈ ఊరు ఇప్పుడు ఇంత భయంకరంగా ఉంది, రాత్రి అయితే ఊహించుకోండి ఎలా ఉంటుందో. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకి వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఊరైతే బాగానే ఉందండి, కానీ జనాలు ఉండకపోవడం వల్ల, మొత్తం నిర్మానుష్యంగా ఉండడం వల్ల, అది కూడా ఒంటరిగా రావడం వల్ల భయం అయితే వేస్తుంది. ఇంకా ముందుకు అయితే వెళ్దాం. ఇంకా అన్నీ కూడా ఊరు మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని చూద్దాం ఈ ఊర్లో.
ହୁଁ।
ఈ ఊరు ఎప్పుడండి ఖాళీ అయిపోయింది?
ମଜା ନାଇଁ
ఇలాంటి నిర్మానుష్య ప్రదేశంలో ఈమెను చూడగానే ఒకేసారి నాకు గుండె దడ్మని అనిపించింది. ఓకే, మీ ఇల్లా?
ହୁଁ।
ఓకేనండి.
ଗଟେ ଉଠିଗଲା।
ఓకే, ఈవిడ లాంగ్వేజ్ అంటూ మనకైతే తెలియట్లేదండి, ఏమో. ఓకేనండి.
ହୁଁ।
మొత్తానికైతే ఒకరినైతే చూశాను ఈ ఊర్లో. ఈవిడ ఒంటరిగా ఉంటున్నారు, ఏమో అర్థం కావట్లేదు. ఈవిడ ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు. తెలుగు అయితే మాట్లాడలేకపోతున్నారు పాపం. మనం ఏదైనా హెల్ప్ చేద్దామంటే. ఈ ఊర్లో కొద్దో గొప్ప బాగుందంటే ఈ ఇల్లు ఒకటి బాగుందండి. ఈ ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. లోపల ఇప్పుడు కూడా సామాన్లు వాళ్ళు అయితే ఉన్నాయండి. చూడండి, సామాన్లు అలా వదిలేసి వదిలే మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు. రెండు మూడు సంవత్సరాల్లో ఈ ఊరిని అడవి తనలో కలిపేసుకుంటుంది. చూడండి, మొత్తం ఇప్పటికే మొత్తం పిచ్చి చెట్లు ఇవన్నీ మొత్తం కూడా ఆ ఇల్లుని కప్పేస్తున్నాయి మొత్తం ఊరు.